హాయ్ వ్యూవర్స్, నేను మీ doctor MZA Askary MD Unani. లేట్ మ్యారేజ్తో మన బాడీలో ఏంటి అసలు ఏ సమస్య వస్తుంది ఒకటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఈ కన్ను ఉందనుకోండి, ఈ కన్ను మీద నేను పట్టేసేసాను అనుకోండి, 3 నెలలు 4 నెలల తర్వాత తీస్తే నా చూపు పోవచ్చు. అలాగే ఇది చేయి ఉందనుకోండి, చేయికి ఇలా పట్టి కట్టేసి 4-5 నెలలు వాడకపోతే, చేయిని వాడకపోతే చేయి పల్చగా అయిపోతుంది, అట్రాఫీ వచ్చేస్తుంది మజిల్స్. అలాగే అంగం కూడా, మన అంగం ఉంటుంది కదా, సెక్స్ చేయకపోతే ఒక వయసు వచ్చిన తర్వాత పెళ్లి చేసుకోకపోయి ఒక 35-40 సంవత్సరాల వరకు పెళ్లి చేసుకోకుండా ఉండి సెక్స్ చేయకుండా ఉండి ఉంటే అంగము తన బలం కోల్పోతుంటుంది. ఎందుకంటే టెస్టాస్ట్రోన్ కావాల్సిన టెస్టాస్ట్రోన్ మనకు కావాల్సినంత అంత ఆర్డర్ మన బ్రెయిన్కు దొరకదు, ఆర్డర్ రాదు, టెస్టాస్ట్రోన్ ఉత్పత్తి అవ్వదు. కాబట్టి అంగస్తంభన సమస్య వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. లేట్ మ్యారేజ్లకు అంగస్తంభన సమస్య వస్తుంది. అసలు లేట్ మ్యారేజ్లో ఏం చేస్తుంటారంటే, నాకు మ్యారేజ్ కావట్లేదు కదా, నేను హస్తప్రయోగం చేసుకుంటాను, హస్తప్రయోగం అతిగా చేసుకుంటాను. అది చేసినా కూడా అంగస్తంభన సమస్య వస్తుంది. చేసుకోకపోయినా కూడా మీరు అంగస్తంభన బాగా ఎప్పుడు కలిగినా కూడా, సెక్స్ చేయకపోయినా హస్తప్రయోగం చేసుకోకపోయినా కూడా అంగస్తంభన సమస్య వస్తుంది. యునాని సైన్స్ ఏం చెప్తుందంటే, మీరు అతిగా సెక్స్ చేసిన అంగస్తంభన సమస్య వస్తుంది, అలాగే సెక్స్ చేస్తూ చేస్తూ ఆపేసినా కూడా అంగస్తంభన సమస్య వస్తుంది. అంటే ఒక 30-40 సంవత్సరాలకు సెక్స్ చేయకపోతే అంగస్తంభన సమస్య తప్పగా వస్తుందండి. కాబట్టి లేట్ మ్యారేజ్లకు నా సందేశం ఏంటంటే, మ్యారేజ్లు లేట్ కాకుండా చూసుకోండి. చిన్న వయసులోనే 21 గవర్నమెంట్ పెట్టిన వయసులోనే 21, 25, 30 లోపల పెళ్లి చేసుకోవడానికి మాత్రం ప్రయత్నించాలి. ఒకవేళ మీకు లేట్ అయిపోయింది అనుకోండి, మీకు సమస్య ఏదో వచ్చేసింది, నా ఈ నెంబర్కు సంప్రదించి ట్రీట్మెంట్ చేయించుకొని ఒకసారి మీరు పెళ్ళికి వెళ్ళండి, ఎందుకైనా మంచిది. యుద్ధానికి వెళ్ళినప్పుడు ఆయుధం బాగుండాలి, లేకపోతే ఓటమే తథ్యము. కాబట్టి అంగంలో బలం ఉంటేనే మీ దాంపత్య జీవితం మంచిగా సాఫీగా సాగుతుంది.